అమ్మవారి యొక్క 281వ నామం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళ్యై నమః. కనురెప్పలు తెరవడం మూయడంతో చతుర్దశ భువనాలను పుట్టించి లయం చేసుకోగలది. అంటే మేషరాశితో ప్రారంభించి మళ్ళీ మేషరాశి వచ్చే లోపల జరిగే సృష్టి ప్రళయాల మధ్య జలరాశి అయిన మీనరాశికి సంబంధించిన కథ జరుపునది అని అర్థం. అంటే రెప్పపాటు కాలంలో సృష్టి ప్రళయాలను సృష్టించగలది. ఇన్ని రకాల అర్థాలున్నాయి ఈ నామానికి. అమ్మవారి యొక్క కనురెప్పలు తెరుచుకోవడం చతుర్దశ భువనాల యొక్క ఉత్పత్తికి, కనురెప్పలు మూసుకోవడం వాటి విపత్తికి అంటే లయానికి కారణభూతమవుతాయి. రెప్పలు తెరవడమే జరగనక్కర్లా, మూయడమే కానక్కర్లేదు. ఆవిడ కనురెప్పలను తెరుద్దామని మోద్దామని సంకల్పించినా చాలు, ఇలా జరుగుతుంది అని అర్థం. అంటే అమ్మవారికి రెప్పపాటు కాలం చాలు బ్రహ్మాండాలను సృష్టించడానికి, లయం చేసుకోవడానికి కూడా అర్థం. అదే చెప్పానుగా నిన్న, కళాకాష్టాది రూపేణ పరిణామ ప్రదాయిని విశ్వస్య ఉపరత శక్తే నారాయణి నమోస్తుతే అని మనం ప్రార్థన చేస్తాం కదా. ఉత్మేషం అంటే ఉన్మేషం అంటే మేషరాశితో ప్రారంభించి నీ ప్లస్ మేషం అంటే మేషం దగ్గరకు వచ్చి అయిపోవడం అని అర్థం చేసుకుంటే ఈ రెండు స్థితులకు మధ్యన చిట్ట చివరిగా ఉండే మీనరాశి జలరాశి వస్తుంది. మీనరాశి అంటే జలరాశి అనుకోవాలి. మీనం అంటే మత్స్యం అంటే సృష్టి ప్రళయాల మధ్య మీనరాశికి సంబంధించిన కథ ఉంటుంది అని అర్థం. అంటే ఇది రెండు సృష్టుల మధ్య జరిగే జల ప్రళయానికి సంబంధించిన కథ అన్నమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే మాస్టారు, సృష్టి ప్రళయాల మధ్య మీనరాశికి సంబంధించిన కథ ఉంటుందని చెప్పారు కదా. ఈ కథ బైబిల్లో నోవాస్ అర్క్ కథగాను, మత్స్య పురాణంలో మత్స్యావతార కథగాను చెప్పబడుతుంది. ఇది రెండు సృష్టుల మధ్య జరిగే జలప్రళయానికి సంబంధించిన కథ. కథ ఏదైనా మతాలు వేరైనా జగత్ సృష్టికి ప్రళయానికి సంబంధించిన కథలు ఒక విధంగానే ఉంటాయని మనం అర్థం చేసుకోవాలని కూడా మాస్టర్ చక్కగా వివరిస్తున్నారు ఇక్కడ. అమ్మవారి యొక్క 282వ నామంలో సహస్ర శీర్షవదనాయై నమః, అనంతమైన శీర్షములు ముఖములు కలది అని ఈ నామానికి అర్థం.
సహస్ర పదానికి 1000 అనే కాక అనంతం అనే అర్థం కూడా ఉంది కాబట్టి అమ్మవారికి 1000 తలకాయలు 1000 ముఖాలు ఉంటాయని పైకి అర్థమైన అనంతమైన తలలు అనంతమైన ముఖాలు కలదని నామానికి అర్థం చెప్పుకోవాలి. ఈ 1000 తలలు 1000 ముఖాలు వేరే ప్రత్యేకంగా ఉన్నట్లు అర్థం చేసుకోకూడదు. విశ్వంలో ఉన్న అనంతమైన జీవుల తలలన్నీ అమ్మవారి తలలుగాను ముఖాలన్నీ అమ్మవారి ముఖాలుగాను ధ్యానించి దర్శించాలి. అనంతమైన శీర్షములు ముఖములు కలదని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. మనం కూడా మామూలుగా నేను నీకు 1000 సార్లు చెప్పాను రా అంటాం. నిజంగా లెక్కకి 1000 చాలాసార్లు చెప్పాను అనడానికి మనం వాడుతూ ఉంటాం సహజంగా. 100 సార్లు చెప్పాను రా, లెక్క పెట్టి చెప్తామా అనే అట్లాగా ఇక్కడ సహస్రం అంటే 1000 అనే కదా, అనంతం అనేటటువంటి అర్థం.